సముద్రాన్ని నమ్ముకుని బతికే గంగపుత్రులకు పరిస్థితులు దినదినగండంగా ఉంటాయి. ప్రాణాలతో చెలగాటమాడుతూ సాగించే చేపల వేట ఓవైపు, బోట్లు తగలబడిపోయి నడిసంద్రంలో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు మరోవైపు. మత్స్యకారుల జీవితాలు సముద్రంలోని అలల్లానే అస్థిరంగా ఊగిసలాడుతూ ఉంటాయి.
సముద్రంలో చేపల వేటకు వెళ్ళిన మత్స్యకారులు తిరిగి వస్తారా లేదా అనే డౌట్ చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా తుఫాన్లతో ఇబ్బంది పడతారు కొంతవరకు, మరో పక్కన మార్గ మధ్యంలో చేపల వేట చేస్తున్న సమయంలో అగ్ని ప్రమాదాలకి గురై చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. సో వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతుంటారు? సముద్రంలో వేటకు వెళ్ళి ఆ దారి మార్గ మధ్యంలో వేట చేసే సమయంలో బోట్లు తగలబడిపోతుంటే వాళ్ళ ప్రాణాలు ఎలా కాపాడుకుంటారో ఒకసారి వెళ్ళి ఆ మత్స్యకార గ్రామాల్లో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చేపల వేటకు వెళ్లే ముందు మత్స్యకారులు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తే చాలు అనుకుంటారు. తుఫాన్లు కలవర పెట్టకూడదని, అగ్ని ప్రమాదాలు ప్రాణాలను బలి తీసుకోకూడదని వారు మొక్కే మొక్కులు ఒకటి రెండు కాదు. ఇటీవలి కాలంలో నడి సముద్రంలో బోట్లు తగలబడుతూ మత్స్యకారుల ప్రాణాలు ఇబ్బందుల్లో పడుతున్న సందర్భాలు వారి అవస్థలకు అద్దం పడుతున్నాయి.
లోపలికి గ్యాస్ సిలిండర్లు పట్టుకుని వెళ్ళి వంటలు చేసుకొని తినడం అవి జరుగుతాయి. ఒక్కొక్కసారి బై మిస్టేక్ వంట టైంలోని గాలి ఇవి ఉంటాయి కాబట్టి ఆ రఫ్ సీలో ఏటవుద్ది అంటే తిరగబడిపోవడం, అది ఫైర్ అయిపోవడం అప్పుడు జరుగుతుంది. ఆ టైంలో ఏం చేస్తామంటే వీలైతే ఆపుతాం. అంతకీ పెద్దదైపోతే పక్క బోట్లకో లేకపోతే కోస్ట్ గార్డుకో లేకపోతే ఊర్లోనో సమాచారం ఇచ్చుకుని ఇంకో బోట్ల మీద దరికి వచ్చేస్తాం. ఆ బోట్ అలా కాలిపోతే కాలిపోవడమే, వదిలేయడం. ఇంకా ఇంకా దాని
మన చుట్టుపక్కల ఎవరు అందుబాటులో లేకపోతే ఏం చేస్తారు?
అందుబాటులో లేకపోతే ఏం చేస్తామంటే మరి ఏవో ఇప్పుడు మన ఇవి ఉంటాయి కదా, థర్మాకోల్ షీట్లు అవి ఉంటాయి మా దగ్గర. ఈ తాళ్ళకి దీనికి బోయాలు అంటాం దానికి, అవి పట్టుకుని అలాగే అడ్జస్ట్మెంట్ చేసుకుని వస్తాం. ఈలోగా ఉంటాయి బోట్లు, ఉండకపోవడం అంటే ఉండదు. ఎంతో కొంత మనకి సేఫ్టీలో దగ్గరలో బోట్లు ఉంటాయి. ఎందుకంటే మనం జాయింట్ వెళ్తూ ఉంటాం కదా, 4 3 2 బోట్లు జాయింట్ వెళ్తాం. ఇక్కడ ఒకటి వేసాం అనుకో, అక్కడ ఒకటి వేసుకుంటాడు. ఇది ఏదైనా ప్రమాదంలో ఉందంటే అడిగి వెంటనే మనం సమాచారం ఇస్తాం. ఇప్పుడు ఫోన్ కాల్స్ కూడా కొద్దిగా సిగ్నల్స్ అందుతున్నాయి, కొన్ని 30 మైళ్ళ వరకు అందుతాయి. దాన్ని బట్టి సేవ్ అవుతున్నాం. అప్పుడులా కాదు, కొద్దిగా పర్లేదు, కానీ మరి తప్పదు.
ఎంత నష్టం ఉంటుంది ఒకళ్ళు కాలిపోతే బోటు?
బోటు అంటే బోటు, వలలు, ఇంజిన్ అన్నీ ఒకసారి ఏమైనా ఫైర్ అయ్యాయి అనుకుంటే మాత్రం కనీసం 4-5 లక్షల దాకా ఉంటాయి.
ఒకసారిగా. కాకపోతే మొత్తం ఆస్తులు ఒక ఓనర్ దగ్గర ఎంత ఉంటుందంటే ఒక 10 నుంచి 15 లక్షల వరకు ఉంటాయి. అన్ని వలలు, సందావులు, రీళ్ళు, కోనవులు అన్ని వలలు కలిపి. కానీ ఎట్ అ టైం ఒకసారి ఆస్తి నీటిలోకి పట్టుకెళ్ళడం అంటే ఒక 4 లక్షల దాకా పట్టుకెళ్తారు. ఒక నలుగురు ఐదుగురు మనుషులు వెళ్తారు. అదే
ప్రమాదం జరిగినప్పుడు ఒక సమయం అయితే అవసరం గెంతిడింగ్ అని చేస్తుంటారు మీరు.
మరి ఇప్పుడు ప్రమాదం ఎక్కువైపోయింది అనుకో, ముందు సేఫ్టీగా ఏంటంటే వాటర్లో దాటేస్తాం. ఈ ధర్మాకోల్ సీట్లు పట్టుకొని సైడ్ అయిపోతాం, బోటు వదిలేస్తాం. ఈలోగా ఏదో బోటు వస్తే దానిపైన వచ్చేయడం, లేకపోతే చిన్న ఫైర్ అనుకో వాటరే కాబట్టి ఆపడానికి ట్రై చేస్తాం.
నేను ప్రయాణిస్తున్న ఈ మత్స్యకారులంతా srikakulam జిల్లా బందరు వానిపేటకు చెందినవారు. అనుకోని పరిస్థితుల్లో ప్రకృతికి ఎదురు వెళ్తూ వీళ్లు పడే ఇబ్బందులను అడిగితే నన్ను వీళ్లతో పాటు రమ్మన్నారు. వాళ్ళ కష్టాలను, కన్నీళ్లను దగ్గర నుంచి చూసి అర్థం చేసుకోమని వాళ్ళు అడిగారు. ఉన్న పళంగా బోటుకు మంటలంటుకుని ప్రాణభయంతో వణికిపోయే సందర్భాలను గుర్తు చేసుకుంటే చాలు వాళ్ళ ఆలోచనలు ఇంటి మీదకు మళ్ళీపోతాయని, బతికి ప్రాణాలతో బయటపడితే చాలు అనుకుంటామని చెబుతున్నారు. పక్క బోట్ల వాళ్ళు వచ్చి కాపాడితే ప్రాణాలు దక్కించుకుని బతుకు జీవుడా అంటూ సముద్రం మీద బతుకుతూ ఆకలి పోరాటం చేస్తున్నామని చెబుతున్నారు.
మీరు తుఫాన్లు వస్తుంటే సరిసామానికి వెళ్ళమండి. ఎందుకంటే సముద్రం సముద్రాన్ని సరిపోతాం వేటకి. వెళ్ళిపోయిన తర్వాత తుఫాన్ అనేది ఏంటంటే మనం కన్నురెప్ప మూసి తెరిచినంత మటుకు ఒకసారి స్పీడ్ అయిపోతుంది తుఫాను. అయిపోయిన తర్వాత అక్కడ మేము వేటకి దొరికిపోతాం. మేము ఆ వేటలో దొరికిపోయిన తర్వాత అక్కడికి ఏంటంటే మాకు అయోమయం అయిపోద్ది అనమాట. దానివల్ల బోల్డ్ ప్రాబ్లం పడుతుంది మాకు. నీటిలో పడి తర్వాత ఏంటంటే మా పక్క బోట్లకల్లా ముందంటే అంటే సెల్ లేవు, అప్పుడు ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఏంటి సెల్ ఉంది కాబట్టి ఒకరికి ఎవరికి అలాగే ప్రాబ్లం అని చెప్తే అలాగే అలాగే మా వచ్చి మా మనిషి మనిషి ఫోన్ చేసుకుని వల్ల కొంచెం ఎంతవరకు మేము దొరికిపోతుంది తుఫాన్లకి. దొరికిపోయిన ఆ లాయలు వస్తాయి, లోన పెద్ద లాయలు ఉంటాయండి. మన సేమ్ కట్టడాలు ఉంటాయి, అంత లాయతలు వస్తాయి. అలాగే దానికి ఎదుర్కొంటూ అలా వస్తుంటే కొన్ని ఏంటంటే బోల్ట్ కొన్ని తిరబడిపోయినా అలా మొత్తం బోట్లు ఎక్కువ కాబట్టి అలాగే కాపాడుకున్న వస్తుంటాం. అక్కడికి వచ్చిన తర్వాత సముద్ర ఒడ్డుని తెరలు ఎక్కువైపోతాయి. ఆ తెరల మీద కూడా ఇక్కడ దొరికిస్తారు కూడా కొంతమంది చనిపోయిన కారణం అదేనండి. ఈ తెరల దగ్గర దొరికిపోయి సిక్కిపోతున్నాం. అగ్ని ప్రమాదం అంటే ఇప్పుడు ఇంజిన్ ఉన్నాయి కదా, ఇంజిన్ వల్ల ఏంటంటే ఇంజిన్ లీక్ అయిపోయినా అది వీడి ఎక్కువైపోయినా మంటలను వచ్చేస్తాయి. అలాంటి దానికి కొన్ని గురైపోతాము. ఆ మంటల నైట్ టైం అయితే ఎవరో చూసి ఎవరితో మన వాళ్ళు ఎవరితో కాలిపెట్టి ఉందని ఆ రకం వచ్చి కొంతమంది ఆదుకుంటారు. అదే పగల టైం అయితే వెంటనే మేము ఫోన్ చేసి ఇలా కొంత పడవని చెప్పి ఆ రకంగానే కొంతమంది మొన్న వెళ్తుండగా ఏంటంటే బోటు వేటకు వెళ్తున్నాం. వెళ్తుంటే ఏంటి లాయకి ఏంటంటే తిరబడిపోయింది. తిరబడిన తర్వాత వాళ్ళకి ఏం పూర్తి తెలియదు. ఆ మెడలో సెల్ ఉండము. అలాగే ఏంటంటే ఫోన్ చేసి ఇలాగ మాకు ధర్మానికి ఫోన్ చేశారనమాట. ఇలాగ మేము తిరగబడిపోయింది బోటు బొనుకు మీద ఉన్నాం మేము అని చెప్పేసి అంటే ఇక్కడ బోటు వెళ్ళిన తర్వాత వాళ్ళకి రక్షించారు. ఆ ప్రమాదం కూడా మేము పడతాం. ఫస్ట్ ఏంటంటే నీటి పురుగులు మనం మేము ఈ నీటి పురుగులకి ఏంటంటే అటు వెళ్ళకపోతే మాకు పూర్తిగా ఆదాయం లేదండి. దానివల్ల బతకడం వాళ్ళము సాగు అయినా బ్రతుకైనా ఆయన వల్లే. ఎలాగనుకుని ఏ ప్రభుత్వం మా రూపాయి సాయం చేసి లేదండి. మన తెప్ప నాలుగు వాళ్ళు పోయే వాళ్ళకి మనుషులంతా వస్తారు రోడ్డుకి, వాళ్ళకి కూడా ఇంచుమించు 1,00,000 రూపాయలు 1,50,000 లాస్ అయిపోయారు. ఎవరు కూడా రూపాయి ఆధారం లేదండి.
ఏమో అనుకోకుండా తుఫాన్లు దొరికిపోతాడు, మెసేజ్ ఇస్తాము ఊర్లోకి తుఫాను దొరికిపోవని. మేము రాలేపోయినట్లు బయట హెలికాప్టర్ ఏవైనా వచ్చి మాకు తీసుకెళ్తాం, అలాగే జరిగింది. ఇప్పుడు ఏం లేదు, అలా జరగట్లేదు. వెంటకెళ్ళి వచ్చేస్తాను కాబట్టి అటు నుండి అలాంటి ప్రమాదం లేదు. కానీ తుఫాన్లు దొరికిపోవడం తెరలాలు ఎక్కి మాకు ప్రమాదం తెరలాల.
జరుగుతుంటుంది. వెళ్ళి వస్తాం రెప్ప అవుతుంది కాబట్టి పెద్ద కెరటాలు దొరికిపోయి బోట్లు తిరిగేసడము, మనుషులు చనిపోవడం జరుగుతుంటుంది. జరిగిపోతే మనుషులు దొరికితే గవర్నమెంట్ ఆదుకుంటుంది, దొరకపోతే అది కూడా ఈ పరిస్థితి తీసుకోదు. అలా చాలా చుట్లు మా ఇక్కడ జరుగుతుంది, మా మత్స్యకారులు జరుగుతుంటుంది. చాలా పెద్ద తుఫాన్లు కూడా మేము వస్తుంటాము, వెళ్తుంటాము, అనుకోకుండా దొరికిపోతుంటాము. తుఫాను గవర్నమెంట్ సాటితే ఆగిపోతాము, సాటిన వేడలు ఏటకి వెళ్ళిపోతాం, ఏటకి వెళ్ళి వేడలు ఇలా జరిగిపోతుంటామట. అది అన్నోడు కాదు, అనుకోకుండా జరుగుతాయి. ఆ గాలి వర్షానికి వస్తుంది.
అగ్ని ప్రమాదం జరిగితే ఎలా మరి అప్పుడు అంటే పక్క బోట్లకు సమాచారం ఇస్తారా?
ఆ సెల్ ఉంటా కాబట్టి మెసేజ్ ఇస్తాము, వాళ్ళు వస్తే మాకు కాపాడుకుంటారు. రాని వేడలు నీటిని దాటేయడమే. మేము సై చేస్తాం ఆపడానికి, సముద్రం నీరు ఉంది కాబట్టి నీరుతో ఆపుతాము. ఆనవం కావని వాళ్ళు నీళ్ళు దాటేయడమే. బోయలెట్టుకుని దాటిస్తే ఎవరో పక్క బోటు వస్తే మాకు తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. ఎంతమంది చిప్పుకు కూడా దొరికిపోయాము. వాడు 3 రోజులు కానగా సముద్రంలో ఉండిపోతే చిప్పుకు దొరికి చిప్పు ఎక్కడికో పారకాంటి తీసుకెళ్ళిపోయి మాకు అక్కడి నుండి పంపించేది మత్స్యకారులకి. అలా కూడా జరుగుతుంది.
బోట్లో ఉండే గ్యాస్ సిలిండర్లు లీక్ అయి కొన్నిసార్లు, తుపానుకు పిడుగులు వచ్చి మరికొన్నిసార్లు బోట్లలో మంటలు వస్తూ ఉంటాయని మత్స్యకారులు చెబుతూ ఉన్నారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా దొరకని పరిస్థితుల్లో తమకి ఏం జరిగిందో కూడా తమ కుటుంబాలకు చెప్పేవారు ఉండరు. ప్రభుత్వం ఇలా దురదృష్టవశాత్తు మరణించే మత్స్యకారుల కుటుంబాలను కనీసం ఆదుకోవాలని మత్స్యకారులంతా కోరుతున్నారు.
చూశారు కదా మత్స్యకారుల సమస్యలు ఏ విధంగా చెప్తున్నారో. మార్గ మధ్యంలో తుఫాన్లతో ఒక ఇబ్బంది పడుతుంటే మరో పక్కన చేపల వేట సమయంలోనే బోట్లు తగలబడిపోయి నరకయాత్ర అనుభవిస్తాం అంటున్నారు. అయితే ఆ సమయంలోని కొన్ని థర్మాకోల్ షీట్స్ అంటే దాన్ని సేఫ్టీ జోన్ కొన్ని ఉంచుకుంటారు, వాటితో బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. లేని పక్క బోట్లకు సమాచారం ఇచ్చి ప్రాణాలు కాపాడుకుంటామని చెప్పి అయితే స్థానికంగా మత్స్యకారులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అయితే కాలిపోతున్న సమయంలో ఏమీ చేసే పరిస్థితి ఉండక పక్క వాళ్ళ మీద ఆధారపడి ఒడ్డుకు చేరుకొని ప్రాణాలు రక్షించుకుంటామని స్థానికంగా మత్స్యకారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.